No, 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 no.
ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన అధికారులు, మీడియా మిత్రులు, నా కలీగ్స్ అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం 156వ గాంధీ జయంతి జరుపుకుంటున్నాము. మీ అందరికీ తెలిసినట్టుగా దీన్ని చాలా సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛతా హీ సేవ ఒక కార్యక్రమాన్ని తీసుకువచ్చింది. 2025 సంవత్సరంలో ఓన్లీ ఒక రోజు కార్యక్రమం కాకుండా దీన్ని ఒక 15 రోజు పక్వాడాగా, స్వచ్ఛతా పక్వాడాగా జరుపుకోవడం జరిగింది. 17 సెప్టెంబర్న ఈ కార్యక్రమం మొదలైంది. ఈరోజు దీనికి కన్క్లూడింగ్ డే. దీనికి ముఖ్యంగా ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సందేశం ఏంటంటే, స్వచ్ఛత ఒక జీవితంలో ఒక డే టు డే యాక్టివిటీలో ఒక భాగస్వామ్యం కావాలి. అది ఒక రోజు చేసే యాక్టివిటీ, ఒక రోజు చేసే శ్రమదానం కాకుండా రోజుకి మనం చేసిన వర్క్లో ప్రతి దానిలో స్వచ్ఛత యాంగిల్, స్వచ్ఛత ఆ మూల ఆ కోణం నుంచి చూసుకోవాలి. సో ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా మన రాష్ట్రంలో నిర్వహించడం జరిగింది. శ్రమదానం కార్యక్రమాలు జరిగినాయి, ర్యాలీస్ జరిగినాయి, యాంటీ ప్లాస్టిక్ క్యాంపెయిన్స్ జరిగినాయి.
మీ అందరికీ తెలిసినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వచ్ఛతకి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి థర్డ్ సాటర్డే, ప్రతి నెలలో మూడవ సాటర్డే, మూడవ శనివారం ఏదో ఒక జిల్లాకి పోయి స్వచ్ఛతా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. దీనికి రకరకాల థీమ్స్ ప్రతి మంత్ పెట్టడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు పట్టిన థీమ్స్ చూస్తే మన క్లీన్ స్టార్ట్ కానీ, రిసోర్సెస్, రీయూజబుల్, మళ్ళీ మళ్ళీ వాడగలిగేది ఇలాంటి ఐటమ్స్ని ప్రమోట్ చేయడం, ప్లాస్టిక్ ఫ్రీ క్యాంపెయిన్ చేయడం, నీరు నీరు మీరు కార్యక్రమం, వాటర్ సేవింగ్ క్యాంపెయిన్స్, హైజీన్. తర్వాత సెప్టెంబర్ మంత్లో, ఈ సెప్టెంబర్ మంత్లో గ్రీన్ ఏపీగా ఈ థీమ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో దీన్ని ఇంకా ముందుగా తీసుకువెళ్తూ ఈ కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్న ఈ గాంధీ ఉద్యానికి మనం ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దీన్ని ప్రజలు అందరూ కూడా వారి సహకారాన్ని అందుతూ ముందుగా తీసుకోవాలని కోరుతున్నాం. ఈ గాంధీ జయంతి సందర్భంగా ఇంకా నేను చాలా సగౌరవంగా తెలియపరుస్తున్నాను. మన స్వచ్ఛత అవార్డ్స్ కూడా నిన్న ఈవినింగ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీనిలో మన జిల్లాకి 2 రాష్ట్ర స్థాయి awards, Pullampeta boys high school మరియు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ Rajampet కూడా 2 రాష్ట్ర స్థాయి అవార్డ్స్ రావడం జరిగింది. వీళ్ళందరికీ 6 తేదీ అక్టోబర్న రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి చేత అవార్డ్స్ అందించడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో కూడా ఈ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. జిల్లాలో ఇంకా 48 అవార్డ్స్ ప్రకటించాయి. సో జిల్లా స్థాయి కార్యక్రమంలో ఈ 48 అవార్డ్స్ని 6 తేదీ అక్టోబర్న ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్వచ్ఛత దీన్ని ఒక మిషన్ మోడ్లో ఒక డే టు డే యాక్టివిటీగా మీరు అందరూ తీసుకువెళ్ళాలని, సహకరించాలని ప్రజలందరికీ, అధికారులకి, స్టాఫ్, మీడియా మిత్రులందరికీ కోరుతూ మళ్ళీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మొట్టమొదటిగా ఈరోజు గాంధీజీ గారి జయంతిని పురస్కరించుకుని రాయచోటి పట్టణంలో కలెక్టరేట్ ప్రాంగణంలో గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే అధికారుల మధ్యలో గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు విజయదశమి కావడంతో ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు. మనం రాష్ట్రంలో ప్రతి మూడవ శనివారాన్ని స్వచ్ఛతా ఈ సేవ అనే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు భారతదేశ రాష్ట్ర వ్యాప్తంగా గత 16 నెలల్లో ఎన్నో విజయాలు సాధించాం. ముఖ్యంగా గాంధేయ మార్గంలో గాంధీ గారు క్లీన్నెస్కి ఎంత ప్రాధాన్యత ఇస్తారో ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అన్ని మున్సిపాలిటీలు అలాగే గ్రామ సీమల్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేర్చుకోవడం, అలాగే మన అన్నమయ్య జిల్లాకు గతంలో అన్ని జిల్లాలతో పోలిస్తే పురస్కారాలు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు అలాగే ప్రభుత్వ అధికారులు వారి యొక్క పాత్ర చాలా ఉంది. రేపు రాబోయే కాలంలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకొని పోతారని తెలియజేసుకుంటూ మరొక్కసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు, అలాగే విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.